హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా నేనైతే చాలా చాలా బాగున్నానండి మీరు కూడా బాగుండాలని నా వీడియోస్ చూస్తూ ఉండాలని నచ్చి లైక్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను వీడియో ఎండింగ్ వరకు చూసి నచ్చితే ఒక లైక్ అనేది ఇచ్చేయండి మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోస్ అనేది చాలామందికి రికమెండ్ చేస్తుంది ఈరోజు మంగళవారం అని చెప్పి ఐదు గంటలకు వెళ్ళేసిన కాకపోతే పని మొదలుపెట్టడం మాత్రం ఐదున్నరకు మొదలుపెట్టిన ఇంకా సాంపైతే అనుకున్నా కానీ ఇంకా వేరే దగ్గరికి వెళ్ళి చూసేసరికి మొత్తం పెండ మొత్తం తొక్కి తొక్కి పెట్టిందండి ఇంకా దొరకలేదని చెప్పి కొద్దిగా పక్కకి కొద్దిగా ఉంటే అదైతే తీసుకొచ్చి కళ్ళ సాంపైతే జల్లుకున్నా ఇంకా అది ఏ మాత్రం రాలేదా అంత పెద్ద వాకిలికి కొద్దిగా చల్లితే ఏం కనపడుతుందండి కనపడదు కదా ఇంకా అందులో ఇంకా వర్షాకాలం కాబట్టి మొత్తం రాళ్ళు లేసినాయి కాబట్టి మొత్తం ఏమాత్రం కనపడట్లేదు ఇంకా నేనైతే ముగ్గు అయితే వేసుకున్నానండి చాలా బాగుంది మెలికల్ ముగ్గు అదైతే వేయను అనమాట మామూలుగా వేసుకుంటాను ఇప్పటి నుంచి ఇలాంటి ముగ్గులే వేద్దామని అయితే నేను అనుకుంటున్నాను అనమాట ఇంకా వంట అయితే పూర్తి చేశానండి మా అనిగాడైతే లేటుగా లేచింది ఎన్ని గంటలకంటే ఏడు గంటలకు అలాగ లేచింది అనమాట ఇంకా మా మిక్కిగాడ అయితే దబ్బునే లేచింది తనైతే లేచి బ్రష్ కూడా వేసుకుంది ఇక మా అనిగా అయితే లేటుగా లేచింది ఇంకా తనైతే బ్రష్ చేసుకోగానే వెంటనే ముఖమైతే కడిగేసిన వాళ్ళకి పాలు కూడా పోసేసినా తాగేసిరు ఇంకా తర్వాత నేనైతే వంట అయితే మొదలు పెట్టుకున్నానండి అండి వంట అయితే నేను బెండకాయ కర్రీ అయితే చేసిన అయితే వండేసిన వాళ్ళకి బాక్సులు కూడా కట్టేసిన వాళ్ళు టైం కాగానే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు ఇంక నేనైతే బయట ముగ్గు వేసుకుందామని అయితే అనుకున్నాను ఈరోజు అంటే మెలికల్ ముగ్గులే వేద్దామని ట్రై అనుకున్నాను ఇంకా అరుగుల మీద అయితే వేసేసాను అనమాట నేను సోమవారం వేద్దామని సోమవారం పూజ చేద్దామని అనుకున్నాను కదండి అదైతే వీలు పడలేదు కదా కనీసం మంగళారం రోజు అయినా వీలు పడుతుందేమో అనుకొని ట్రై చేద్దాం ఈ రోజునైనా అని అనుకున్నాను ఇంకా పూజ అయితే చేద్దామని డిసైడ్ అయిపోయాను చిన్నప్పుడు ముగ్గుల పిచ్చి చాలా ఉండేదండి ఏ ముగ్గు కనపడినా ఏ పేపర్లో కనపడినా ఆ ముగ్గు మట్టుకు చించుకొని ఆ పేపర్ తెచ్చుకొని నోట్స్లో వేసుకునేది అనమాట ప్రతి పేపర్లో కొత్త కొత్త ముగ్గు ఉండేదండి ఎంత పెద్ద ఇరవై ఒకటైనా ముప్పై ఒకటైనా ఎన్ని చుక్కలైనా పర్లేదండి అదైతే ఖచ్చితంగా నోట్స్లో నింపాల్సిందే ఆ పేపర్ మట్టుకే నింపాల్సిందే అలా ఉండేదన్నమాట ఇప్పుడు ముగ్గు వేద్దామంటే ఏ ముగ్గు ఎలా వేయాలో అని ఆలోచిస్తున్నాను అనమాట ఇప్పటికూ రోజు ఒక ముగ్గు వేయాలంటే నేను ఒక నోట్స్లో గీసుకుంటున్నానండి ఇంకా స్టవ్ దగ్గర కడుపు రోజు క్లీన్ చేసుకుంటాను కదా ఇక మేము నిన్న నైట్ పడుకునేటప్పుడు అయితే మేము లైట్ బంద్ చేయడం వల్ల దోమలు అనేది ఎక్కువ పురుగులు దోమలు అనేది ఎక్కువ రాలేదు లైట్కి ఎక్కువ దోమలు కానీ పురుగులు కానీ అంటే పెండల పురుగులు అంటారు కదా అవ్వండి ఇంకా అన్ని మాత్రం నైట్ మాత్రమే వస్తాయి పొద్దుంత రావు ఇంకా అందుకనే డిసైడ్ అయిపోయినా నేనైతే లైట్ బంద్ చేసి పడుకునేటప్పుడు అయితే లైట్ బంద్ చేసి పడుకోవాలని చెప్పి మా ఆయన అయితే బావి దగ్గర నుంచి పోయి వచ్చిండు ఇంకా అన్నం అయితే పెట్టా అని చెప్పి అంట అన్నాడు నేనైతే అంట్లు తోముకుంటున్నానండి ఇంకా తను ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతాడనమాట ఒక్కొక్కసారి పాలు తాగకుండానే పోతాడు ఒక్కొక్కసారి పాలు తాగెళ్తాడు అనమాట ఇంకా వెళ్ళి అక్కడ బర్రెన్ కట్టేసుడు కానీ లేకపోతే పొలాలకు నీళ్ళు పెట్టుకోవడం కానీ చేసి మోటార్ ఆన్ చేసి మళ్ళీ వస్తాడు ఒకవేళ వీలు పడకపోతే అక్కడే ఉండి మళ్ళీ తొమ్మిది గంటలకు ఎనిమిది గంటలకు వచ్చి అన్నం తిని పోతాడు ఇప్పుడైతే తన అన్నం పెడుతున్నానండి తనైతే తింటూ ఉంటాడు నేనైతే పక్కన పని అయితే చేసుకుంటాను అంతలో అంట్లు మొదలు పెడుతున్నా అనగానే ఇంకా నేను బట్టలు నానబెట్టుకుంటానండి సరిపేసి ఇంకా అవి ఒక వన్ అవర్ నానాక అంతలోపు అంట్లన్నీ అయిపోతాయి అంట్లు అయిపోవడం కానీ ఇంకా స్టవ్ దగ్గర క్లీన్ చేసుకోవడం కానీ మొత్తం క్లీన్ చేసుకున్నాక బయటకు వచ్చి బట్టలు అయితే పిండుకున్నానండి ఎండ అయితే బాగా కొడుతుంది ఇంకా టూ డేస్ నుంచి ఇట్లనే ఎండ కొడుతుంది అనమాట కొట్టడం కూడా మామూలుగా కొట్టట్లేదు బాగా ఉబ్బరం ఎక్కువగా ఉందండి బట్టలు ఉతికాక జాడించేటప్పుడు అయితే కంఫర్ట్ వేసి వేసుకుంటానండి బట్టలు అయితే జాడించుకుంటాను ఇంకా ఇది కొద్దిగా ఎండ కొడుతుంది కాబట్టి పెద్దగా ముక్క వాసన ఉండదు తొందరగానే ఆరిపోతాయి అందువలన వేసుకోలేదు వానకాలం అయితే ముక్క పడతాయి కదండి బట్టలు అందువల్ల అప్పుడు వేసుకుంటాను ఇంకా ఇప్పుడైతే బట్టలు అయితే అన్నీ అయిపోయాయండి ఇంకా పిల్లల బట్టలు మా ఆయనవి నావి ఉన్నాయన్నమాట ఇంకా రోజు రోజు పిండుకుంటూనే ఉంటాను మరిన్ని బట్టలు అయితేనే ఉంటాయండి అసలు అసలు బట్టలు పిండుకోకుండా నేను అస్సలే ఉండనండి రోజు రోజు పనులు అయితే వెంట వెంటనే కంప్లీట్ చేసుకుంటాను అనమాట ఇక్కడ నేను పూజ చేసుకునే ముందు పూజ గది అయితే క్లీన్ చేసుకుంటానండి ఆ తర్వాత పటాలు కూడా శుభ్రం చేసుకుంటాను ఆ తర్వాత కలిసం చెంబు తర్వాత కుందీలు తర్వాత గంట హారతిచ్చేది ఇవన్నీ పితాంబర పెట్టి క్లీన్ చేసుకుంటాను మీకు కనపడుతుందో లేదో తెల్లగా ఇంకా లైట్ ఫోకస్ ఎక్కువ లేకపోవడం వల్ల అక్కడ చీకటి చీకటిగా ఉంటుంది ఇంట్లో చెట్లు ఉన్నాయి కానీ పూలయితే పూయలేదండి ఇంకా మందార చెట్టు కూడా ఉంటుండే అదైతే ఎందుకో మొత్తం ఎండిపోయిందండి ఇంకా రెండు ఉంటుంటే మంచి పూలైతే అలంకరించి మంచిగా దేవుని గది అయితే చూడ్డానికి అందంగా ఉంటుండే కానీ ఇప్పుడైతే అవైతే లేవు ఈరోజైతే రంగులపంచం అది అదైతే నేను చూసుకోలేదు క్యాలెండర్లో ఇంకా అలా మంగళారం అని చెప్పి అలా అయితే జరిగిపోయింది నాకు మిషన్ తీసుకోబట్టి ఒక ఒక వన్ వీక్ అవుతుందండి ఇంకా మిషన్ అయితే తీసుకోగానే వెంటనే పూజ చేసుకుందాం అని అనుకున్నాను ఇంకా వాన్ వచ్చి ఇంకా పిల్లలు ఇంటికన్నా ఉండడం వలన అదైతే కుదరలేదనమాట ఈరోజు మంచి రోజే అని చెప్పి మిషన్ కూడా పూజ చేసుకున్నాను ఇంకా ఇది వచ్చేసి నాకు గవర్నమెంట్ తరపు నుంచి వచ్చిందండి ఇదైతే ఎంత కష్టపడిందంటే ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలండి సబ్సిడీ కింద నాకు వచ్చింది ఇంకా సగం పేమెంటు వాళ్ళు సబ్సిడీ కింద కట్టుకుంటారు సగం పేమెంట్ మనం కట్టేయాలన్నమాట బ్లౌజ్ అయితే నేను ఒక టూ డేస్ కిందట కట్ చేశానండి ఇదైతే మా అమ్మది సైజు నాదైతే ఇప్పుడైతే కట్ చేయలేదనమాట అంత ముందుకు ఎప్పుడో మిషన్ లేకముందుకు అయితే కట్ చేసుకున్నాను కట్ చే కుట్టాను కూడా అదైతే అయిపోయింది ఇదైతే మా మమ్మీదన్నమాట ఒకసారి ట్రై చేద్దామని అయితే కట్ చేసుకున్నానండి సగం అయితే కుట్టినా ఇంకా నెక్ దగ్గర నెక్ పట్టి అయితే ఉంటుంది కదండి అదైతే కుట్టాలి హ్యాండ్స్ జాయిన్ చేయాలి అదైతే మిగిలిపోయింది ఇంకా ఈ అసలు ఇంట్రెస్ట్ లేదనమాట రెండు రోజుల నుంచి అసలు కుట్టట్లేదు మిషన్ ఎక్కట్లేదు అందుచేత లేట్ అయిపోతుంది ఇంకా కొద్దిగా ఒక మిస్టేక్ చేయడం వల్ల అదైతే లేట్ అవుతుందనమాట